Chapter three verse twenty, ప్రకటన మూడు ఇరవై. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడి ఆత్మతో సత్యముతో మనము ప్రభును ఆరాధించినట్లుగా మనల్ని సిద్ధపరచునుగాక. ఈ వాక్యములో చాలా ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉన్నటువంటి మాట ఏంటి అని అంటే, ఆ దేవుడు మనతో వచ్చి
సహవాసం చేస్తానంటా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను అతని యొద్దకు వచ్చి అతనితో సహవాసము చేస్తాను అని దేవుడు ఈ వాక్యములో చెప్తా ఉన్నాడు. గాడ్ క్రియేటెడ్, ఇక్కడ దేవుని క్రియేషన్ గురించి కూడా ఈ మాట మాట్లాడుతుంది. దేవుడు మానవుణ్ణి ఎందుకు సృష్టించాడు? Why God created man అని అంటే, God created man for an intimate relationship with man. అంటే ఒక సన్నిహితమైనటువంటి ఒక బాంధవ్యం, ఒక సంబంధం మనిషితో కలిగి ఉండాలి అని దేవుడు సృజించినాడు. దేవుడు మానవుణ్ణి తన పోలికలో తన స్వరూపములో సృజించినాడు. సృజించి ఈ మానవునితో స్నేహం చేయగోరినాడు, ఈ మానవునితో సహవాసం చేయగోరినాడు. ఎంత సన్నిహితమైన సంబంధం అంటే, ఒక చోట ఏమంటాడు? ఆ వారు నాకు పిల్లలై ఉందురు, నేను వారికి తండ్రినై ఉందును అంటాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉంటది. అలాగే దేవుడు అంటాడు, నేను వచ్చి వారితో కాపురముందును అని అంటాడు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయములో ఆయన వారితో కాపురముండును అని ఉంటది. కాబట్టి దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దేవుడు మనతో కూడా ఉండాలని కోరుతా ఉన్నాడు. ఆయన మనతో కాపురం ఉండాలని కోరుతా ఉన్నాడు. తన పిల్లలుగా మనల్ని చూడాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఇంకో చోట ఏమంటాడు? సంఘమును ఆ యేసుక్రీస్తు ప్రభువు వరుడుగా ఉంటే సంఘమును ఆయన వధువుగా చూపెడతాడు. ఇదే ప్రకటన గ్రంథంలో ఆ గొర్రెపిల్ల యొక్క భార్యను నేను చూపెదను అని అంటాడు. నూతనమైన యెరూషలేము అంటే సంఘమును ఆ యొక్క గొర్రెపిల్ల యొక్క భార్యగా ఇక్కడ పోలుస్తూ ఆయన చెప్తాడు. పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదను అని అంటాడు. తర్వాత ప్రకటన ఇరవై ఒకటి రెండులో అంటాడు, మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి, అంటే ఇక్కడ తన భార్యగా చెప్తా ఉన్నాడు. తన భార్యగా, తన పిల్లలుగా, ఇశ్రాయేలు ప్రజలను కూడా పాత నిబంధనలో ఇటువంటి పోలికలతోనే దేవుడు చెప్తాడు. అంటే ఇవన్నీ కూడా భార్య అనే మాట, పిల్లలు అనే మాట, తర్వాత శిష్యులను నేను మిమ్మల్ని నా స్నేహితులుగా ఎంచుచున్నాను అని అంటాడు. స్నేహితులు అనే మాట. అలాగే ఇంకో చోట ఏమంటాడు? నా సహోదరుడును మీ సహోదరుడును, నా తండ్రియు మీ తండ్రియు అని అంటాడు. వారిని సహోదరులుగా కూడా ఆయన ఎంచుతాడు, బ్రదరన్ గా వారిని ఎంచుతాడు. ఈ మాటలన్నీ కూడా ఏం చూపెడుతున్నాయంటే దేవుడు ఒక మనుషులకు ఒక దూరముగా ఉండే ఒక డిస్టెంట్ గాడ్గా ఆయన ఉండటానికి ఇష్టపడటం లేదు. He want to be a God who lives with them. దేవుని దేవుడు వారితో నివసించేవాడుగా ఆయన వారితో ఉండాలని కోరుతా ఉన్నాడు. ఆయన సమీపముగా ఉండేవాడుగా ఉండాలని కోరుతా ఉన్నాడు. వారితో ఒక రిలేషన్షిప్, ఒక స్నేహం కలిగి ఉండాలని ఆయన కోరుతున్నట్టు చూస్తున్నాం. ప్రకటన మూడు ఇరవైలో అదే చూస్తా ఉన్నాం. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నా అంటే అది గాడ్స్ ఇనిషియేషన్. దేవుడే మొదట ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు, నియమించినాడు. ఆయన మొదటి అడుగు వేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇదిగో నేను ఈ కోరిక కలిగి ఉంటున్నాను, మీతో స్నేహం చేయగోరుతున్నాను, మీతో సహవాసం చేయగోరుతున్నాను. ఇదిగో నేను మీ తలుపు దగ్గర నిలుచుండి తట్టుచున్నా, I'm waiting for you, మీ కొరకు నేను ఆ ఎదురు చూస్తున్నా అనేటటువంటి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల, ఎవరైనా కానీ వాళ్ళు వాళ్ళు తలుపు ఇష్టపడినట్లయితే ఆ ఏమంటాడు? నేను వచ్చి అతనితో సహవాసం చేస్తాను, భోజనం చేస్తాను, వారితో నేను ఉంటాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఎందుకొరకు దేవుడు రావాలనుకుంటున్నాడు? ఎందుకు సహవాసం చేయాలనుకుంటున్నాడు? ఎందుకు ఇట్టి సన్నిహితమైన బాంధవ్యాన్ని, రిలేషన్షిప్ ని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, మనం ఇక ఈ వచనానికి ముందు వెనకాల ఉన్నటువంటి మాటలను మనం ధ్యానిస్తే మనకు అర్థమవుతుంది. ఈ ప్రకటన మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి, ఫోర్టీన్త్ వర్స్ నుండి లవోదికయ సంఘానికి రాసినటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తాం. Seven Asian minor churches, Asia Minor లో ఉన్న సంఘాలకు రాస్తూ, ఇది లాస్ట్ సంఘం, చివరి సంఘము.
అన్ని సంఘాల్లో ప్రతిదాన్ని ఏదో ఒక ప్రశంసించే అంశం ఉంటది. కానీ లవొదికయ సంఘం విషయంలో ప్రశంసించేది ఏమీ లేదు. ఇందులో ఎట్లా ఉందంటే పదిహేనవ వచనం చూస్తే, నీ క్రియలు నేను ఎరుగుదును అంటే అక్కడ అన్ని నెగటివే. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన ఎడల మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు గనుక నిన్ను నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నా. అంటే ఈ లవొదికయ సంఘ పరిస్థితి ఎట్లా ఉందంటే దేవుడు ఇష్టపడని స్థితిలో వాళ్ళు ఉన్నారు. దేవుడు నోటిలో నుండి ఉమ్మి వేయాలనుకుంటున్నటువంటి స్థితిలో వాళ్ళు ఉంటున్నారు. మనం ఏదైనా భోజనం చేసేటప్పుడు కొన్ని వస్తువులు నోట్లో వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఉమ్మి వేస్తాం, వాటిని ఆ, స్వీకరించాం. అట్లాగే ఈ సంఘాన్ని లేక ఈ మనుషులను దేవుడు ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను అని అంటాడు. పదిహేడవ వచనంలో చూస్తే ఇంకా దారుణంగా వారి పరిస్థితిని వివరిస్తాడు. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గురుడివాడవు, దిగంబరుడవై ఉన్నావని ఎరగక. చూసారా, నేను ధన ధ- ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకు ఏమీ కొదువ లేదని చెప్పుకొనుచున్నావు. వాస్తవానికి అది కాదు నీ పరిస్థితి. కాబట్టి ఆ పరిస్థితిని చెప్తా ఉన్నాడు. చెప్పి నా యొద్ద కొనుము అని పద్దెనిమిది వచనంలో చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మొట్టమొదట దేవుడు ఎందుకు మనతో స్నేహం చేస్తున్నాడు అని అంటే, ఆ మనము ఒక ఆ చెప్పాలంటే ఒక దిగజారినటువంటి స్థితిలో ఉన్నాం, పడిపోయినటువంటి స్థితిలో ఉన్నాం. మనము రిస్టోర్ అయ్యే, రికవర్ అయ్యే పరిస్థితిలో లేము. అటువంటి మనలను ఆయన ప్రేమిస్తా ఉన్నాడు. ఏమాత్రం మంచితనము అనేది లేనటువంటి మనుషుల దగ్గరికి ఆయన వచ్చి వారిని ప్రేమిస్తా ఉన్నాడు. నైన్టీన్త్ వర్స్ లో చాలా స్పష్టంగా చెప్తాడు, నేను ప్రేమించు వారిని గద్దించి శిక్షించుచున్నా. అంటే ఈ సంఘాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. This is the first point. Laodicea సంఘాన్ని ప్రేమిస్తున్నాడు. రెండవది గద్దించాలని కోరుతున్నాడు, శిక్షించాలని కోరుతా ఉన్నాడు కదా. ఆయన ఇదిగో తలుపు దగ్గర నిల్చున్నాను, తడుతున్నాను. ఎందుకొరకు తడుతున్నాడు? మీరు తలుపు తెరిస్తే నేను లోపలికి వస్తాను, లోపలికి వచ్చి ఏం చేస్తాను? నేను మిమ్మల్ని గద్దిస్తాను, నేను మిమ్మల్ని శిక్షిస్తాను. శిక్షిస్తాను అంటే అంటే ప్రాణం పోయే విధంగా శిక్షించే శిక్ష కాదు. తల్లిదండ్రులు పిల్లలను శిక్షించే శిక్ష, లేకపోతే టీచర్స్ విద్యార్థులను శిక్షించే విధంగా, అంటే సెట్ రైట్ చేసే విధమైనటువంటి శిక్ష. దేవుడు తన బిడ్డలు ప్రేమించి వారిని గద్దించి శిక్షించాలని కోరుతున్నాడు. దాని కొరకు ఆయన వచ్చి మనతో సహవాసం చేయాలని కోరుతున్నాడు. ఎందుకంటే అల్టిమేట్ ఎయిమ్ ఆఫ్ గాడ్, దేవుడి యొక్క ఉద్దేశం మన విషయంలో దేవుని ఉద్దేశం ఏంటంటే అది ఎంతో ఉన్నతమైన ఉద్దేశం. అది ఇరవై ఒకటో వచనంలో చెప్తా ఉన్నాడు, వర్స్ ట్వంటీ వన్, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉండిన ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనము మీద నా సింహాసనము నందు కూర్చుండనిచ్చెదను. ఇరవై ఒకటో వచనంలో ఆ దేవుని యొక్క అభిలాష, ఆ దేవుని యొక్క చిత్తము, ఇష్టము ఏంటో చెప్తా ఉన్నాడు. నేను జయించినట్లుగా నేను వచ్చి మీతో సహవాసం చేసి నేను మిమ్మల్ని ఎట్లా సిద్ధపరుస్తానంటే మీరు కూడా జయించే వాళ్ళుగా అవ్వాలి. అట్లా నేను సిద్ధపరచాలని కోరుతున్నాను. మిమ్మల్ని గద్దించి, మిమ్మల్ని శిక్షించి, ఆ మీరు మారు మనసు పొంది, లేకపోతే మీరు రిస్టోర్ అయ్యి రికవర్ అయ్యి ఏ స్థితి దాకా రావాలి? ఆ మీరు జయించేవారు కావాలి. ఏ స్థితి దాకా అంటే ఆఖరికి యేసుక్రీస్తు ప్రభు యొక్క సింహాసనం మీద కూర్చుండటానికి అర్హులైనటువంటి వారు కావాలి కదా. అంత ఉన్నతమైనటువంటి ఉద్దేశంతో దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ సంఘమును ప్రేమిస్తా ఉన్నాడు, మనలను ఆయన ప్రేమిస్తా ఉన్నాడు కదా. కాబట్టి ఉదయకాలము ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని ప్రభును ఆరాధించుదాం, ప్రభును ఘనపరుస్తాం. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం, మొదటి యోహాను పత్రిక మొదటి యో మొదటి అధ్యాయంలో ఆ ఐదవ వచనం, మేము ఆయన వలని మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా దేవుడు వెలుగై ఉన్నాడు. అంటే దేవుడు పరిశుద్ధుడు, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన యందు చీకటి లేక పాపం ఏమాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధం ఆడుచు సత్యము జరిగింపకుందుము. ఈ మాట అర్థం చేసుకోనండి. ఇక్కడ మనం అంటున్నామంట ఏమని? ఆయనతో కూడా సహవాసము గలవారము అంటున్నామంట. అది నిజమైతే లైఫ్ వేరేగా ఉంటది. అది నిజం కాకపోతే మనం అబద్ధం ఆడుచు అంటున్నాడు. అబద్ధం ఆడితే లైఫ్ వేరేగా ఉంటది. ఏం ఎట్లుంటది? ఆయనతో కూడా సహవాసము గలవారం అని చెప్పుకొని చీకటిలో లేక పాపములో నడిచిన ఎడల మనం అబద్ధం ఆడుచు అంటే మనము సహవాసం కలిగి ఏమని అర్థం? ఆయన మన దగ్గరకు వస్తే ఏమైతది అని అంటే మనం చీకటిలో పాపములో నడవము. It is impossible.
ఆయన మనతో కూడా ఉంటే మనము పాపములో చీకటిలో నడవము. ఏడవ వచనం చూడండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు అంటే ఎప్పుడు అన్యోన్య సహవాసం ఆయనతో మనకు ఉన్నప్పుడు ఏమైతది? ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన మనను గద్దించి, ఆయన మనను శిక్షించి, అనేక విషయాలు నేర్పుతూ దినదినము ఈ సహవాసములో ఏం చేస్తాడు? మనలో ఉన్న చీకటిని, అపవిత్రతను, పాపమును తొలగించి పవిత్రులనుగా చేస్తాడు. ఎనిమిదో వచనం, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యము ఉండదు. నాలో పాపము లేదు అని మనం చెప్తే we are not true. మన మనుషులం కాబట్టి మనలో పాపము ఉంటది. తొమ్మిదో వచనం, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల, అంటే ఆయన వెలుగులో నడుస్తూ ఉన్నప్పుడు, ఆయనతో కలిసి మనం నడుస్తూ ఉన్నప్పుడు దినదినము ఏమైతది? ఆయన మనలో ఉన్న లోపాలు మనకు చూపిస్తాడు, ఆయన మనల్ని గద్దిస్తాడు, ఆయన మనకు నేర్పిస్తాడు. అప్పుడు మనం ఏం చేయాలా? What is that we are expected to do? ఏం చేయాలని దేవుడు కోరుతున్నాడు? మన పాపములను మనం ఒప్పుకోవాలి. మనం లైఫ్ అంతా కూడా ఇది చేస్తూనే ఉండాలి. మనము కడగబడుతూ ఉండాలి, మనం పవిత్రపరచబడుతూ ఉండాలి. నాలో ఏం లేదు, నేను పర్ఫెక్ట్ అని అంటే ఆ మనం అబద్ధం చెప్తున్నాం, సత్యం లేదు మనలో. ఆయన మన పాపాలు ఎత్తి చూపినప్పుడు మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. కాబట్టి ఆయన మనతో సహవాసం చేసినప్పుడు, వచ్చి మనతో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? దినదినము దినదినము మనలను పవిత్రపరుస్తా ఉంటాడు, రూపాంతరము చెందిస్తా ఉంటాడు. He will keep transforming us. తన సారూప్యం మనలో ఏర్పడే వరకు, తాను జయించిన విధముగా మనము కూడా జయించు వారముగా అయ్యే వరకు, తండ్రి సింహాసనములో ఆయన కూర్చున్నట్టుగా అదే సింహాసనములో ఆయనతో పాటు మనము కూడా కూర్చుండే స్థాయికి అంత జయం, విజయం మనం పొందాలి అని ప్రభు కోరుతూ ఆయన మనలో కార్యం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలము ఈ మాటలు జ్ఞాపకం చేసుకొని ప్రభును ఆరాధి.